ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట ఉద్యోగులకు సంబంధించి. సో అడ్డగోలు పదోన్నతులు పదోన్నతులు రూల్స్ పాటించకుండా అడ్డగోలు పదోన్నతులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఎన్నికల వేళ సర్వీస్ నిబంధనలు రెండేళ్లకు కుదింపు, ఏడీలను డీడీలుగా నియమించేందుకు ఆమోదం. పురపాలక పట్టణాభివృద్ధి శాఖలో భారీగా ముడుపులు కూడా. ఎన్నికలు సమీపిస్తున్న వేళ పట్టణ ప్రణాళిక విభాగంలో అడ్డగోలు పదోన్నతులకు పురపాలక పట్టణాభివృద్ధి తెరదిపింది లేపిందనమాట. ఆరేళ్ల సర్వీస్ పూర్తి చేసిన పట్టణ ప్రణాళిక సహాయ సంచాలకులు ఏడీలకు ఉప సంచాలకులుగా డీడీలుగా పదోన్నతులు కల్పించాలన్న సర్వీస్ నిబంధనలను తిలోదకాలు అయితే దొక్కింది. ఆరేళ్ల సర్వీస్ నిబంధనలకు రెండేళ్లకు కుదించి ఆరుగురు సహాయ సహాయకులు సంచాలకులను ఉప సంచాలకులుగా పదోన్నతులు అయితే పచ్చ జెండా ఊపింది. ఇందుకు సంబంధించిన పురపాలక పట్టణాభివృద్ధి శాఖ కొద్ది రోజుల క్రితం మెమోను కూడా జారీ చేసింది. ఈ విషయాన్ని గోప్యంగా ఉంచింది. పదోన్నతులు వ్యవహారంలో భారీగా ముడుపులు చేతులు మారుతున్నాయని ఆరోపణలు కూడా వెలువెత్తున్నాయి. పురపాలక శాఖల మంత్రి ఫెషి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఫెషికి చెందిన కొందరు ఇందులో కీలకంగా వ్యవహరిస్తున్నట్లయితే తెలుస్తుందన్నమాట. సో ఈ విధంగా ఏపీలో ఇలా జరుగుతూ ఉంటే ఉద్యోగులకు ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి వీరు అడుగుతున్నారు. అయితే నివేదిక ఇచ్చిన రెండు నెలల వ్యవధిలోనే అనుమతులు ఎలా ఇస్తారని కూడా అడుగుతున్నారన్నమాట. సో మరి ఇలా ఉంది ప్రజెంట్ ఏపీలో ఉద్యోగుల్లోని ఇలా చాలామందికి ఇలాగ అడ్డగోలు పద్ధతులు అయితే జరుగుతున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.